హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఇవి వచ్చి జీడిపప్పు సున్నుండలండి. జీడిపప్పు సున్నుండలు మీరు ఎప్పుడైనా చేశారా? సున్నుండలు చేసి ఉంటారు కానీ దాంట్లో జీడిపప్పు యాడ్ చేసి ఉండరు. నేను చేశాను. ఈ వీడియో పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇంకా ఆలస్యం లేకుండా జీడిపప్పు సున్నుండలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇక్కడ మినపగుళ్ళు వేయించుతున్నాను నేను. ముప్పావు కేజీ ఉంటాయి అనుకుంటా. అంటే నేను ఏ వంట చేసినా ఏది చేసినా కొలతలు బట్టి చేయనండి, అలాగ అంత ఒక అందాజుగా చేసుకుంటా వెళ్ళిపోతానమాట. అయినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ మినపగుళ్ళు నేను బాగా దోరగా వేయించుతున్నానండి. మినపగుళ్ళు మనం ఎంత వేయించుకుంటే మనకి సున్నుండలు అనేది అంత టేస్ట్ వస్తుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. అంటే గోల్డెన్ కలర్లో వచ్చేయాలన్నమాట. అంత అలా వేయించుకోవాలి. ఇలా నేను వేయించుకొని చల్లగా చేసుకున్నాను ఫ్యాన్ కింద పెట్టుకొని.
మినపగుళ్ళు చల్లగా అయ్యేంత వరకు బెల్లం తురుముకొని పెట్టుకోవాలండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ముప్పావు కేజీ మినపగుళ్ళు కదా, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. సన్నగా తురుముకోవాలన్నమాట. ఇది మనం బెల్లం పగలగొట్టినా సరే ఈ ముక్కలు ముక్కలుగా ఉండిపోతుందండి. అలా కాకుండా ఇలాగా మనం తురుముకోవాలి చాకుతో, కానీ చాలా టైం పడుతుంది. అలాగే చేతులు కూడా నొప్పి.
ఇలా తురుమాలంటే కొంచెం కష్టమేనండి, కాకపోతే ఇలాగే తురుమాలన్నమాట. అంటే అవి సన్నగా రావాలి. ముక్కలు ముక్కలుగా ఉంటే మనకి మినపగుళ్ళు పిండిలో కలవదు. అదే షుగర్ అయితే ఈజీగా కలిసిపోతుంది, బెల్లం కలవదండి. తర్వాత వచ్చి ఇక్కడ నేను నెయ్యి వేడి చేసుకుంటున్నాను. నెయ్యి వచ్చి ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి, ప్యూర్ నెయ్యి అనమాట. ఇలా ఇంట్లో చేసిన నెయ్యితో సున్నుండలు చేసుకుంటే అసలు ఉంటుంది చూడండి, ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది టేస్టు. చూస్తున్నారు కదా, మినపగుళ్ళు ఈ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మినపగుళ్ళు వచ్చి చల్లగా పట్టుకుందామండి.
ఇంకా మిక్సీకి
మిక్సీకి పట్టుకునేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, సున్నుండల పిండి అనేది బరకగానే ఉండాలండి. బరకగా ఉంటేనే తినేటప్పుడు మనం పంటి కింద తగులుతా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది.
నా
కూతుర్లు ఎప్పటి నుంచో సున్నుండలు చేయమని అడుగుతున్నారు, నాకు ఇప్పటికి కుదిరిందనమాట. అయినా ఆడపిల్లలకి సున్నుండలు, అది కూడా బెల్లంతో చేసిన సున్నుండలు పెడితే చాలా అంటే చాలా మంచిదండి. మా అమ్మగారు చెప్పేవాళ్ళు అనమాట. అలాగే ఆవిరి కుడుము, ఆవిరి కుడుము కూడా చాలా మంచిది. ఈ రెసిపీస్ అన్నీ మా అమ్మ చెప్పేదండి నాకు. అంటే నడుముకి ఏది తింటే మంచిదా అనేది మా అమ్మ చెప్తా ఉండేదన్నమాట. మా అమ్మకేమో మా అమ్మమ్మ చెప్తా ఉండేది. మా అమ్మమ్మ మా అమ్మగారికి వండి పెట్టేది బలమైన ఫుడ్డు. మా అమ్మేమో మాకు వండి పెట్టేది. ఇప్పుడేమో నేను మా పిల్లలకు వండి పెడుతున్నాను. పిల్లలు ఏది తింటే బలంగా ఉంటారా అనేది మనం టైం తీసుకొనైనా సరే వాళ్ళకి చేసి పెడతాం.
ఈ బయట జంక్ ఫుడ్ వచ్చిన కాడి నుంచి మన పూర్వకాలం వంటలన్నీ మిస్ అయిపోతున్నామండి. మిస్ అయిపోవడం కాదు, అంటే మనమే మిస్ చేస్తున్నాము అని నేను అనుకుంటున్నాను. మనమే ఇలాగ చేసి పెడతా ఉంటే మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి కూడా వాళ్ళు ఇలాగే చేసి పెడతారండి.
అంతే కదండి, మన అమ్మమ్మల దగ్గర నుంచి మన అమ్మలు నేర్చుకున్నారు, మన అమ్మల దగ్గర నుంచి మనం నేర్చుకున్నాము, మన దగ్గర నుంచి మన పిల్లలు నేర్చుకోవాలి, మన పిల్లల దగ్గర నుంచి వాళ్ళ పిల్లలు నేర్చుకోవాలి. ఈవిడేంటి రెసిపీ ఎలా చేయాలని చెప్పి చూపిస్తానికి చేస్తుందా ఈ వీడియో, లేదంటే క్లాస్ పీకడానికి చేస్తుందా అని చెప్పని అనుకోబాకండి. ఇందాక వచ్చి నేను మాట్లాడతా అంటే ఫ్లోలో మీకు చెప్పలేదు. నేను బెల్లం తురుముకున్నాను కదా, ఆ బెల్లం తురుముకున్న బెల్లం నేను మిక్సీ పట్టుకున్న మినపగుళ్ళు పిండిలో కలిపేశానండి. అంటే ఎక్కడా కొంచెం కూడా గెడ్డలు లేకుండా బాగా మిక్స్ చేశానమాట. దాంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. తర్వాత వచ్చి జీడిపప్పు అండి. జీడిపప్పు సున్నుండలు అన్నాను కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ జీడిపప్పు అనమాట. ఈ జీడిపప్పు నేనే అలా యాడ్ చేశానండి. అంటే వేరే ఇంకెవరైనా చేశారో లేదో జీడిపప్పుతో సున్నుండలు నాకైతే నిజంగా తెలియదండి. నాకు అనిపించింది ఇలాగా వేస్తే బాగుంటుంది, తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటుంటే సూపర్ ఉంటుందని చెప్పి ఈ జీడిపప్పుల్ని నేనేం చేశానంటే బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకొని నేతిలో వేయించానండి. నేతిలో వేయించిన తర్వాత మళ్ళీ ఈ పిండిలో కలిపేశానమాట. కలిపేసిన తర్వాత నేను ఫస్ట్ నెయ్యి వేడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ నెయ్యి కొంచెం కొంచెంగా వేస్తా నేను కలుపుతా ఉన్నాను.
ఇలా
కొంచెం కొంచెంగా వేసుకుంటా కలుపుకోవాలండి, ఎందుకంటే నెయ్యి దాంట్లో ఎంత పడుతుందో మనకి తెలియదు కదా. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటా కలుపుకుంటా చూసుకుంటా ఉండాలి. నెయ్యి ఎక్కువైందంటే మనం ఉండలు చుట్టేటప్పుడు బాగానే వస్తాయండి. మనం ఇంకా స్టోర్ చేసుకునేటప్పుడు ఆ ఉండలు అనేది మెల్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట నెయ్యి ఎక్కువైతే.
ఇలా
కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని మనం పిండంతా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా ఉండలు చుట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇందాక నేను బెల్లం కలిపేటప్పుడు నేను తీపి సరిపోయిందా లేదో ఒకసారి చెక్ చేశానండి. మీరు కూడా అలా చెక్ చేసుకోండి. తీపి సరిపోకపోతే కనుక ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇంత పని మనం పెట్టుకోవడం అంత అవసరమా, బయట నుంచి తెచ్చేసుకుంటే పోతుందిగా స్వీట్ షాప్లో నుంచి అని మాత్రం అనుకోబాకండి. స్వీట్ షాప్లో తెచ్చుకోవచ్చండి, అది కూడా అప్పుడప్పుడు అనమాట. అప్పుడప్పుడు ఇలాగ మన పిల్లలకి మన చేతితో చేసి పెడితే ఆ తృప్తే వేరుంటుంది కదండి ఎంతైనా సరే. నా పిల్లలైతే హెల్దీ ఫుడ్ తింటుంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అదేదో నేనే తింటున్నాను, నేనే హెల్దీగా ఉన్నాను అని చెప్పని అన్నంత ఫీల్ వస్తుందన్నమాట. అమ్మంటే అంతే కదండి. ఇలా చుట్టుకోవాలి. చూసారు కదా, చూస్తున్నారు కదండి, బెల్లం జీడిపప్పు సున్నుండలు రెడీ అయిపోతున్నాయి. అయినా మనం చెయ్యాలనుకుంటే ఎంత చెప్పండి, ఎంత పెద్ద వంటకం అయినా సరే అలా అవలీలగా చేసి పక్కన పడేస్తాం కదా మన ఆడవాళ్ళం. నేనైతే దిగాను అని అంటే చేసేయాల్సిందేనండి. నాకు ఏదన్నా తినాలి తిందాము అని అనిపించింది, పిల్లలకి తిందాము అని అనిపించిందంటే ఎమ్మటే నేను చేసి పెట్టేస్తానమాట. అంత అవలీలగా చేసేస్తాను. వంట అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చాలాసార్లు చెప్పాను. ఇక్కడ నేను ఒక చిన్న చిలిపి పని చేశానండి. ఆ పని ఏదో మీకు కనిపించదు వీడియోలో, నేనైతే చెప్తానన్నమాట ఏం చేశానో. ఈ సున్నుండలు మొత్తం చుట్టేసిన తర్వాత చివర్లో కొంచెం పిండి పెట్టానన్నమాట. అదేం చేశానంటే చిన్న ఉండగా చుట్టి దిష్టి తీసి పక్కన పెట్టానండి. మీరు అనుకోవచ్చు, నువ్వేంటమ్మా పట్టుమని లెక్క పెడతా ఈ యాభై సున్నుండలు కూడా ఉండవు, దానికి కూడా దిష్టి తీస్తావా అని చెప్పి మీరు అనుకోవచ్చు. కానీ ఏదో అనిపించిందండి, అందుకే తీశాను. తీసింది మీతో షేర్ చేసి చూస్తున్నారు కదండి, సున్నుండలు రెడీ అయిపోయినాయి.
చూసుకున్నా.
కాదు కాదు, బెల్లం జీడిపప్పు సున్నుండలు రెడీ అయిపోయినాయండి. ఎంతో హెల్దీగా, బెల్లంతో అంటే ఇంకా మీకు తెలిసిందే కదా, చాలా అంటే చాలా మంచిదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి.